Hi hello everyone, welcome to Raji homestyle. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో vankaya pachikaram vepudu రుచికరంగా ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ వంకాయ పచ్చిమిరపకాయ కారాన్ని ఈజీగా చేసుకోవచ్చండి, తొందరగానే అయిపోతుంది, ఎక్కువ టైం ఏమీ తీసుకోదు. ముందుగా ఈ వంకాయ పచ్చిమిరపకాయ కారానికి వంకాయలు, పచ్చిమిర్చి కావాలండి. నేనైతే ఇక్కడ ఎర్ర వంకాయలు, తెల్ల వంకాయలు రెండింటిని కలిపి తీసుకున్నాను. కారానికి సరిపడా విధంగా పచ్చిమిర్చిని కూడా తీసుకున్నానండి. ఇవి తెల్ల పచ్చిమిరపకాయలు, కారం ఎక్కువగా లేవు కాబట్టి ఎక్కువగా తీసుకున్నాను. మీరు ఎంత కారం తినగలరో చూసుకొని పచ్చిమిర్చిని వేసుకోవాలన్నమాట. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని, ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. ఇందులోనే కట్ చేసిన ఉల్లి ముక్కల్ని కూడా వేసేసుకోవాలండి. మరీ రెడ్డిష్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఉల్లి ముక్కల్ని లైట్గా వేపుకుంటే సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కొత్తిమీర వేయటం వలన టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇందులోనే కట్ చేసి పెట్టి ఉంచుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. వంకాయ ముక్కల్ని అప్పటికప్పుడు కట్ చేసైనా వేసుకోండి, లేదంటే ముందుగా కట్ చేసి సాల్ట్ ఉన్న వాటర్లో వేసేసుకొని అయినా వేసుకోండి. నసురు ఎక్కకోకుండా వేసుకోవాలి. వంకాయ ముక్కల్ని కట్ చేసి అలా సైడ్ ఆఫ్ పెట్టేసామంటే నసురు ఎక్కుతాయి, టేస్ట్ బాగుండదనమాట. ఇందులో మన టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ తగ్గించి వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి కారంలో కూడా లైట్గా వేస్తాము. సో వంకాయలకి కొద్దిగా వేసుకోండి. ఇవన్నీ చక్కగా కలియదిప్పేసేసి మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇది మగ్గేలోగా చిన్ని మిక్సీ జార్ తీసుకొని కొన్ని తెల్లపప్పులు అలాగే కొద్దిగా కొబ్బరి ముక్కల్ని వేసేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో పచ్చిమిర్చిని, ఉల్లి ముక్కల్ని వేసేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని 2-3 పల్స్ ఇచ్చేసి మిక్సీ పట్టుకోండి. ఎక్కువగా బ్లెండ్ చేయొద్దు, పేస్ట్ లాగా చేసుకోవద్దు, లైట్గా కోర్స్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మధ్యలో వంకాయ ముక్కల్ని 1-2 సార్లు కలియదిప్పుకుంటూ చూసుకోవాలండి. ఇవి మగ్గాయో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతాయి, మాడిపోతాయి అన్నమాట. మధ్యలో 1-2 సార్లు బాగా కలియదిప్పుకుంటూ వీటిని మగ్గించుకున్న తర్వాత మిక్సీ పట్టి ఉంచుకున్న పచ్చికారాన్ని వేసేసుకోవాలి. ఇలా పచ్చికారం వేసేసుకొని లైట్గా కలియదిప్పేసుకోండి. ఇప్పుడు చివరన మరికొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్లో వంకాయ పచ్చికారం వేపుడిని చేసుకునే పద్ధతి. జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లోనే ఫినిష్ అయిపోతుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా vankaya pachikaram vepudu చేసేసి రైస్ పెట్టండి, అన్నం మొత్తం ఊడ్చేసుకుంటూ తింటారు. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా కాస్త డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మరి మీకు నేను చేసిన వంకాయ పచ్చిమిరపకాయ కారం వేపుడు నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thanks for watching this video.